Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Vaddipalli fifteen K G box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one thirty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. One fifty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.